అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja news. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరి డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. దీనిపైన పూర్తి వివరాన్ని ఈ రోజు వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి రాగానే అన్నదాతలందరికీ కూడా ఇరవై వేల రూపాయలు చెప్పిన సంవత్సరానికి అయితే చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా కూడా ఇరవై వేల రూపాయలు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. చెప్పి చెప్పినట్టుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు మూడు విడతల్లో అందజేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. మనకు ఆగస్టులో నెలలో మొదటి విడత డబ్బులు అవి కూడా వచ్చేసాయి అనమాట. అయితే ఇప్పుడు రెండో విడత డబ్బులు విడుదల చేయడానికి కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఈ డబ్బులు రైతన్నల ఖాతాలోకి జమ కావాలంటే కనుక ఖచ్చితంగా రైతన్నలు అందరూ కూడా ఈ యొక్క కొన్ని కొన్ని అప్డేట్స్ అనేవి చూసుకుని సిద్ధంగా ఉండాలన్నమాట. ఏపీలో ప్రతిష్టాత్మకంగా పలు రకాల పథకాలను తీసుకొచ్చేశారు మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. రైతుల సంక్షేమ ధ్యేయంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారన్నమాట. రైతులకు అన్నదాత సుఖీభవ కాకుండా పలు రకాల పథకాలను కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. అయితే పంట నష్టపోయిన రైతులకు కూడా మరి ఈ క్రాఫ్ట్ ద్వారా ఇన్కమ్ సబ్సిడీ ద్వారా ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున వరకు కూడా పంట నష్ట పరిహారాన్ని అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా కేంద్రం మరియు రాష్ట్ర రైతులు కూడా సంక్షేమాన్ని పెద్దపీట వేస్తూ సీఎం పీఎం మోడీ గారు కూడా రైతులు పీఎం కిసాన్ కాకుండా ఇంకా పలు రకాల పథకాలను కూడా తీసుకొచ్చేశారు. రైతుల పెన్షన్ కానుండి ఇంకా రకరకాల పథకాలకు సంబంధించి తీసుకురావడం అయితే జరిగిందనమాట. అయితే తాజాగా మరి కేంద్రం నుంచి కూడా కొన్ని అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగాయండి. మరి పీఎం కిసాన్కి సంబంధించి ఇరవై ఒకటి విడత డబ్బులను విడుదల చేయడానికి డేట్ అయితే ఖరారు చేసిందనమాట. ఆల్రెడీ పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కొన్ని రాష్ట్రాలు విడుదల చేయడం అయితే జరిగిందండి. అంటే హిమాచల్ ప్రదేశ్, హర్యానా ఇలాగా మొదలైన రాష్ట్రాల్లో అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే అక్కడ ఉన్న రైతులు ఎక్కువగా వర్షాల వల్ల, వరదల వల్ల పంటలు అనేవి తీవ్రంగా నష్టపోవడం అయితే జరిగిందనమాట. రైతుల్ని అదే ఆదుకునే విధంగా వారికి ముందుగానే ఈ యొక్క ఇరవై ఒకటవ విడత డబ్బులను అయితే పంపిణీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు అదేవిధంగా మిగిలిన రాష్ట్రాలన్నింటికి కూడా ఇరవై ఒకటవ విడత డబ్బులను అక్టోబర్ ఇరవై ఆరు నుంచి కూడా జమ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒకటో విడత డబ్బులు విడుదల చేస్తుందో అదే టైంలో పీఎం కిసాన్ డబ్బులు కూడా విడుదల చేయాలని చెప్పి పీఎం మోడీ గారు ఆదేశించారు. అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు ఐదు వేల రూపాయలను విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీనిపైన రైతన్నలు అందరూ కూడా కొన్ని కొన్ని అప్డేట్స్ అనేవి చేసుకోవాలని చెప్పి చెప్తుందండి. మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నలభై ఐదు లక్షల మంది వరకు రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందారండి. ఇప్పుడు రెండో విడత వచ్చే సమయానికి మరి కొంతమంది లబ్ధిదారులు ఇందులో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు రావడం అయితే జరిగిందండి. రేషన్ కార్డులు లేని వారికి కూడా రేషన్ కార్డు రావడం జరిగింది. దీంతో పాటుగా కొత్తగా భూమి కొన్న వారికి కొత్త పట్టాదారు పాస్బుక్ తెచ్చుకున్న వారు కొందరు కాదండి. అలాంటి వారందరూ కూడా ఈసారి ఎక్కువ మంది యాడ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. దీంతో పాటుగా కౌలు రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం, పిఎం కిసాన్ పథకాలు వర్తింపజేస్తాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి వస్తే కనుక ప్రధానమంత్రి పిఎం కిసాన్ సమ్మాన్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న పథకంలో మూడు విడతలుగా రైతన్నలకు వ్యవసాయానికి పంట పెట్టుబడికి కావాల్సిన ఆర్థిక భరోసా అయితే ఇస్తుందండి. సంవత్సరానికి ఆరు వేలు చొప్పున మూడు విడతల్లో ప్రతి విడతకి రెండు వేలు చొప్పున ఈ డబ్బు అయితే అందజేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అలాగే పి ప్రధానమంత్రి గారు కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతులకు దీపావళికి ముందుగానే వారి ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయని చెప్పి చెప్పారండి. రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూశారు. గతంలో ఈ దీపావళికి ముందే డబ్బులు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈసారి దీపావళికి ముందు రైతుల ఖాతాలో పడలేదు. దీంతో పాటుగా కిసాన్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. అందులో మన రాష్ట్రంలో అయితే ఇంకా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పిఎం కిసాన్తో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు కూడా వస్తాయి కాబట్టి. అయితే తాజాగా దీనిపైన ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. దీనికోసం ప్రధానమంత్రి పిఎం కిసాన్ సమాధి యోజన నిధుల కోసం దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది రైతులు వీక్షిస్తున్న వేళ ఈ నిధులు విడుదలకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందండి. ఇప్పటికే పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్ వంటి వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇరవై ఒకటో విడత నిధులను మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వం. అయితే మిగిలిన చోట కూడా దీపావళికి ముందుగానే ఈ నిధులు విడుదల చేయాలని చెప్పి రైతులందరూ కూడా ఎంతగానో ఆశగా ఎదురు చూడడం అయితే జరిగిందండి. కానీ పిఎం కిసాన్ నిధులు విడుదల కాకపోవడంతో తీవ్ర నిరాశతో ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన విడుదల అవుతాయని చెప్పి నేషనల్ మీడియా అయితే చెప్తుందండి. అయితే బీహార్లో అసెంబ్లీ తొలి విడత ఎన్నికలు జరిగాయి. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి మోడీ గారు యొక్క ప్రకటన అయితే చేసే అవకాశం ఉందని తెలుస్తుందన్నమాట. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు పడతాయో అప్పుడే మనకి రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి కూడా నిధులు కూడా వర్తిస్తాయి. రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి కొన్ని మార్పులు చేర్పులు అయితే చేశారంటే దగ్గరలోనే మీరు వా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి తెలుసుకుని ఈ యొక్క నిధుల కోసం మీకు ఏవైతే డాక్యుమెంట్స్ కావాలో అవన్నీ కూడా రెడీ చేసుకుని గ్రామ వార్డు సచివాలయాల్లో అందించాలండి. దీనిపై మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.